Hi hello friends, welcome to my channel Airavatham. Friends, ఈరోజు చపాతీ, పుల్కా, జొన్న రొట్టె, సొద్ద రొట్టె ఎందులోకైనా సూపర్ టేస్టీగా ఉండే వంకాయ కర్రీ చాలా చాలా ఈజీ ప్రాసెస్లో విత్ ఇన్ మినిట్స్లో అయిపోయేలాగా చూపించేస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ ప్యాన్లో ఆయిల్ వేసుకొని బాగా హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, ధనియాలు కంపల్సరీగా వేసి పోపు పెట్టండి. ఆవాలు, జీలకర్ర వేసిన తర్వాత ఇలా మూత పెట్టుకోండి. ఆయిల్ అంతా మొత్తం చిట్లి స్టవ్ మీద మన మీద పడకుండా ఉంటుంది. ఇది నేను అయితే ఒక టిప్ లాగా యూస్ చేస్తూ ఉంటాను డైలీ. ఆవాలు చిట్పట్లాడిన తర్వాత కరివేపాకు కూడా వేయండి. కరివేపాకు కొంచెం వేగిన తర్వాత ఆనియన్స్ చిన్న చిన్నగా కట్ చేసుకోండి బాగా. అవి వేసి ఒకసారి బాగా ఫ్రై చేయండి పింక్ కలర్లోకి టర్న్ అయ్యేంత వరకు. ఆనియన్స్ మరి ఎక్కువ వేగకూడదండి, జస్ట్ కలర్ పింక్ కలర్లోకి చేంజ్ అయిపోవాలి అంతే. అప్పుడు టొమాటోస్ కూడా చిన్న చిన్నగా కట్ చేసి వేసుకోండి. టొమాటో పీసెస్ కూడా బాగా టొమాటోస్ ఎక్కువ రెడ్ కలర్ లేకు టర్న్ అయి ఉంటాయి కదా, అలాంటి టొమాటో యూస్ చేయండి, కర్రీ బాగా టేస్టీగా ఉంటుంది. కొంచెం పచ్చి టొమాటోస్ వేసుకుంటే అంత టేస్టీగా ఏమి అనిపించదు. ఇప్పుడు టొమాటోస్ ఫాస్ట్గా ఉడకడానికి కొంచెం సాల్ట్ వేసేసి బాగా మిక్స్ చేసి మూత పెట్టి లో ఫ్లేమ్ మీద బాగా మగ్గించండి. మధ్య మధ్యలో కలబెట్టుకుంటూ కలబెట్టుకుంటూ ఉండండి, లేదంటే అడుగంటేస్తుంది. నెక్స్ట్ టమాటోస్ అన్నీ బాగా ఉడికిపోయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, స్పైసీకి తగ్గట్లు కారము, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి అండ్ టేస్ట్కి తగ్గట్లు సాల్ట్ వేసుకోండి. సాల్ట్ ఆల్రెడీ మనం టొమాటోస్ ఉడికించేటప్పుడు కొద్దిగా వేసుకున్నాం కాబట్టి చూసి తక్కువ వేసుకోండి. నెక్స్ట్ తర్ ఇవన్నీ బాగా మిక్స్ చేసేసిన తర్వాత వంకాయలు ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. చపాతీలోకి టేస్టీగా ఉంటుంది. అండ్ వంకాయలు కూడా తెల్ల వంకాయలు సెలెక్ట్ చేసుకోండి, బాగుంటాయి. నల్ల వంకాయలు ఇలా పులుసుకి అంత టేస్టీగా అనిపించదండి గ్రేవీ లాగా చేసుకోవడానికి. ఇలా తెల్ల వంకాయలు ముందుగానే చిన్న చిన్నగా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకోండి. వంకాయలు చేదెక్కకుండా ఉంటాయి, అలాగే బ్లాక్గా కూడా అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు ఈ వంకాయ పీసెస్ అన్నీ మనం మొత్తము వాటర్ లేకుండా వంపేసుకొని ఇలా కర్రీలోకి యాడ్ చేసుకొని ఈ వంకాయలన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేయండి. ఆ తర్వాత ఈ వంకాయలు మునిగేంత వరకు వాటర్ వేసుకోండి. అండ్ కొన్ని వంకాయలు త్వరగా ఉడుకుతాయి, కొన్ని లేట్గా ఉడుకుతాయి, దాన్ని బట్టి వాటర్ వేసుకొని వంకాయలన్నిటినీ బాగా ఉడికించుకోవాలి. అండ్ కన్సిస్టెన్సీ అయితే చూసారు కదా, ఇలా బాగా గుజ్జు గుజ్జుగా వాటరీగా లేకుండా ఈ కన్సిస్టెన్సీలో వచ్చేంత వరకు ఉడికించి ఒక్కసారి సాల్ట్ చెక్ చేసేసుకొని తక్కువ ఉంటే వేసి బాగా మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతే ఫ్రెండ్స్. రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ do subscribe friends. మళ్ళీ మిమ్మల్ని నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Bye friends.